Dog eating. Hi friends, చూడండి మా డాగ్ ఏం చేస్తుందో, క్యారెట్ తింటుంది. ఆ క్యారెట్ అంటే పిచ్చి. చూద్దాం ఈరోజు డే ఫోర్ వెయిట్ ఎంత తగ్గినా ఆ డీటెయిల్స్ అనేవి ఈరోజు చూద్దాం రండి. వెయిట్ మిషన్ అనేది ఈ గదిలో ఉంటుంది మాది. అది చెప్పు భాగ్య. ఎక్కు వెయిట్ ఎక్కు. భాగ్య ఎంత తగ్గిందో చూద్దాం ఈరోజు. Today is the day four and ninety one point six. సరే ఎక్కి దిగాలి. ఫస్ట్ టైం వెయిట్ ఎక్కువ చూపిస్తుంది, ఎప్పుడైనా సెకండ్ టైం వెయిట్ కౌంట్ చేసుకోవాలి. వెయిట్ చూద్దామండి ఎంత ఉంది. నైంటీ వన్ పాయింట్ సిక్స్ అంతే అండి, నైంటీ వన్ పాయింట్ సిక్స్ ఉంది ఈరోజు. నిన్నకి ఈరోజుకి నేను ninety one point eight five ninety one point eight five ఉండే, ఈరోజు నైంటీ వన్ పాయింట్ సిక్స్కి వచ్చింది. Almost two fifty grams two చూపిస్తుందా? ఏది ఇంకోసారి ఎక్కు దిగు, ఫ్లక్చుయేట్ అవుతుంది. ఇంక చూద్దాం, ఇంకొక రెండు సార్లు అబ్జర్వ్ చేసి ఏది ఫైనలైజ్ అనేది చూద్దాం. వెయిట్ అనేది నైంటీ వన్ పాయింట్ సిక్సే. ఓకే, నైంటీ వన్ పాయింట్ సిక్స్కి ఈరోజు ఫ్రీజ్ చేద్దాం. ఫ్లక్చుయేట్ అవుతుంది కానీ ninety one point six consider చేసుకుందాం ఈరోజు. సో ఈరోజు వచ్చేసి మా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గింది. అంతే అండి, ఒకరోజు ఎక్కువ తగ్గుతాం, ఒకరోజు తక్కువ తగ్గుతాం, ఒకరోజు మెయింటైన్ అవుతాం. సో నా వెయిట్ ఎంత తగ్గినాం అనేది ఇప్పుడు చూద్దాం. ఓకే.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు మా హస్బెండ్ వెయిట్ అయితే చూద్దాము. సో మీరైతే ఒకసారి ఎక్కండి మా వెయిట్ మిషన్. సో ఎంత ఉన్నారు? One forty two point nine five ఉన్నారండి. నిన్న వచ్చేసి one forty three point five five ఉన్నారు. ఈ రోజుకి నిన్నటికి వెయిట్ ఎంత లాస్ అయ్యారు అంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ లాస్ అయ్యారన్నమాట. అలానే మేము ఫుడ్ అయితే ఏం తీసుకున్నాం ఏంటి అన్నది కూడా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను మన ఛానల్. ఎవరైనా చూడకపోతే చూడండి వెళ్ళి మన ఛానల్కి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది, నాకు చాలా ఎంకరేజ్మెంట్గా బాగా సపోర్ట్గా ఉంటుందండి. సో తప్పకుండా వీడియో చూసి.